ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ప్రస్తుతం శివాలయంలో ఉన్నాం. అసలు శివరాత్రి నాడు మనం ఉపవాసం, జాగారం ఎందుకు చేస్తామో మీకు తెలుసా?
ఓం నమ శివాయ.
తెలుసుకుందాం రండి ఈ వీడియోలో.
శివాయ. ఓం నమ
శివరాత్రి అంటే కేవలం జాగారం చేయడం మాత్రమే కాదు, ఈ ప్రపంచాన్ని అంతం నుంచి కాపాడిన ఒక మహా త్యాగానికి గుర్తు. అడవిలో ఒక వేటగాడి వల్ల శివరాత్రి మహిమ ఎలా మొదలైందో మీకు తెలుసా? రండి, ఆ విశేషాలు చూద్దాం. లోకరక్షకుడు అమృతం కోసం సాగరమథనం చేసినప్పుడు ముల్లోకాలను దహించే హాలాహలం పుట్టింది. లోకాలను కాపాడడానికి పరమశివుడు ఆ విషాన్ని మింగి తన గొంతులోనే బంధించి నీలకంఠుడయ్యాడు. ఆ విషపు వేడిని తట్టుకోవడానికి చంద్రుడిని, గంగను నెత్తిన పెట్టుకున్నా ఆయన తాపం తగ్గలేదు. జాగారం వెలుక కథ. హాలాహల ప్రభావం వల్ల శివుడు మూర్ఛిల్లినప్పుడు ఆయనకు మెలకువ వచ్చే వరకు దేవతలందరూ భక్తితో ప్రార్థిస్తూ నిద్రపోకుండా వేచిచూశారు. అదే జాగారంగా మారింది. మరో కథ, వేటగాడి వృత్తాంతం. ఒక అడవిలో వేటగాడు పులి నుంచి తప్పించుకోవడానికి ఒక బిల్వవృక్షమెక్కి నిద్రపోతే ఎక్కడ కింద పడిపోతాడో అని ఆ భయంతో ఆకులు తుంచి కింద పడేస్తాడు. అతనికి తెలియకుండానే ఆ ఆకులు కింద ఉన్న శివలింగంపై పడతాయి. అలా అనుకోకుండా చేసిన ఉపవాసం, జాగారం, బిల్వార్చన వల్ల ఆ వేటగాడికి శివసాయుజ్యం లభిస్తుంది. శివరాత్రి రోజు చేసే పనుల వెనుక గొప్ప సైన్స్ ఉంది. ఉపవాసం అంటే మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ఆహారం తీసుకోకపోవడం వల్ల మన మనస్సు దైవం వైపు ఎక్కువగా లగ్నమవుతుంది. అభిషేకం. శివలింగమనేది ఒక ఎనర్జీ సెంటర్. ఆయన తాపాన్ని తగ్గించడానికి మనం చేసే అభిషేకం ద్వారా విశ్వం మొత్తం చల్లబడుతుందని నమ్మకం. శివపార్వతులు వీరు ఈ జగత్తుకే తల్లిదండ్రులు. అందుకే శివరాత్రి నాడు వారి కళ్యాణం చూసినా పూజించినా మన సమస్యలన్నీ తీరిపోతాయని రుద్రనమక చమకాలు చెబుతున్నాయి. మరి ఈ శివరాత్రికి మీరు ఏ శివాలయానికి వెళ్తున్నారు? మీరు చేసే ఉపవాసం, జాగారం ఆ పరమశివుడి ఆశీస్సులను మీకు అందించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కమెంట్ బాక్స్లో ఆ ఓం నమఃశివాయ అని రాయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you for watching video. నమస్కారం.